Hi friends, welcome to my channel. ఈ వీడియోలో చాలా టేస్టీగా బెండకాయ ఫ్రైని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తా. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ముందుగా దానికోసం స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకొని అందులో ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడయ్యాక ఒక హాఫ్ కప్ వరకు పల్లీలు వేసుకోవాలి. పల్లీలు ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్నాక వీటిని తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇదే ఆయిల్లో ఒక 4 నుంచి 5 వరకు పచ్చిమిర్చిలని కట్ చేసుకొని వేసుకోవాలి. వీటిని కూడా కొంచెం క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇదే ఆయిల్లో కొంచెం కరివేపాకుని కూడా వేసుకొని క్రిస్పీగా అయ్యేంత వరకు దీనిని కూడా ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇదే ఆయిల్లో చిన్నగా కట్ చేసుకున్న బెండకాయ ముక్కలని కూడా వేసుకొని వీటిని కూడా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ అడుగు మాడిపోకుండా ఫ్రై చేసుకోండి. బెండకాయలకి ఉన్న జిగురు పోయేంత వరకు వీటిని ఫ్రై చేసుకోవాలి. అప్పుడే టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ విధంగా ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు ఇందులో హాఫ్ టేబుల్ స్పూన్ పసుపుని వేసుకోవాలి. అలాగే కచ్చా పచ్చాగా దంచుకున్న జీలకర్ర వెల్లుల్లి ముద్దను కూడా వేసుకోవాలి. ఇప్పుడు దీనిలోనే ఒక 2 టీ స్పూన్ల కారం, 1 టీ స్పూన్ ఉప్పు, హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడిని కూడా వేసుకొని అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. కారం, ఉప్పు, వెల్లుల్లి ముద్ద బెండకాయలకి పట్టేలా మొత్తం బాగా కలుపుకోవాలి. ఇప్పుడు దీనిలోనే మనం ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకున్న పల్లీలని, అలాగే ఫ్రై చేసుకున్న పచ్చిమిర్చి, కరివేపాకుని కూడా వేసుకొని మొత్తం బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఫైనల్గా దీనిలో ఫ్రెష్గా కట్ చేసుకున్న కొత్తిమీరని కూడా యాడ్ చేసుకోవాలి. లాస్ట్గా మొత్తం ఒకసారి కలిపేసుకుంటే చాలా టేస్టీగా బెండకాయ ఫ్రై రెడీ అయిపోయినట్లే. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఎప్పుడు చేసేలా కాకుండా ఇలా కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఎప్పటికంటే ఒక 2 ముక్కలు ఎక్కువే తింటారు. ఇంకెందుకు ఆలస్యం, ఏమాత్రం లేట్ చేయకుండా వెంటనే ఇలా బెండకాయ ఫ్రై చేసుకొని వేడి వేడి అన్నంలోకి సర్వ్ చేసుకొని తినేయండి. చాలా బాగుంటుంది. ఇంట్లో ఉన్న అందరూ అంటారు టేస్ట్ అదిరిపోయింది అని. తప్పకుండా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. వేడి వేడి అన్నంలోకి పక్కన ఏదైనా పప్పు, అలాగే ఏదైనా రసంతో బెండకాయ ఫ్రై అంచుకొని తింటే టేస్ట్ అయితే భలే ఉంటుంది. నేను దీనిలోకి టమాటా రసం సర్వ్ చేసుకొని తిన్నాను. టేస్ట్ అయితే అదిరిపోయింది. మీరు కూడా ట్రై చేయండి. టమాటా చారు రెసిపీ కింద డిస్క్రిప్షన్లో లింక్ పెడతాను, అది కూడా చూసేయండి. Thank you for watching. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వారు సబ్స్క్రైబ్ చేసుకోండి.